శ్రీ గురుభ్యో నమః. ఈ పూజ స్టోర్ కస్టమర్స్ అందరికీ శుభాశీస్సులు. మా ఈ సంస్థ పదిహేను సంవత్సరాల నుంచి ఉంది. భారతదేశంతో పాటు దేశ విదేశాలందరికీ సప్లై చేస్తూ బీ టు బి అలాగే బీ టు సి కస్టమర్స్కి వారి వారికి ఏ విధంగా కావాలో అలా కస్టమైజేషన్ చేసి పంపించడం. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం సంబంధించినవి, అలా వినాయక చవితికి సంబంధించింది, ప్రతి పండగకి సంబంధించింది మేము ఇలాగా సప్లై చేస్తూ ఉన్నాము. శ్రావణ మాసం ప్రారంభమైంది. ఆఫర్ చూసి మోసపోవద్దు. ఏదైనా సరే ఆఫర్ ఉంది అంటే ఏదో ఉంది అని అర్థం. ఆఫర్ కంటే కూడా క్వాలిటీ ఇంపార్టెంట్. మేము పదిహేను సంవత్సరాలుగా ఒకే స్టోరు, మేము మల్టిపుల్ స్టోర్స్ పెట్టకపోవడం కారణం ఏంటంటే ప్రజలకే క్వాలిటీ ఇవ్వాలి. పసుపు కావచ్చు, కుంకుమ కావచ్చు, గంధం కావచ్చు, ఏ ప్రోడక్ట్ అయినా సరే వారికి క్వాలిటీగానే ఇవ్వాలని. అందుకే మాకు ఇన్ని పదిహేను సంవత్సరాలైనా ప్రతి ఒక్కరూ ఈ పూజ స్టోర్ని ఆదరించడం, వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఫోన్ ద్వారా కావచ్చు, ఆన్లైన్ ద్వారా కావచ్చు, ఏ విధంగా అయినా సరే పట్టుకెళ్ళడం జరుగుతుంటుంది. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వచ్చింది. చక్కగా అమ్మవారిని పూజించుకోండి. అమ్మవారి అలంకరణతో ఇలాగా మనకు కావాల్సిన ఐటమ్స్, లేదా ఇలాగా మీరు కావాల్సినట్టుగా మీరు అలంకరణ చేసుకోవచ్చు, లేదా మేమే అలంకరణ చేసి మీకు ఇస్తాము. చక్కగా అమ్మవారిని ఫేసు నగలతో పాటు యూనిక్ అనమాట. మేమే ఒక డిజైన్ చేసి అలంకరణ చేసి మీకు ఇస్తాం. అది మీకు తగ్గట్టుగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా ఆభరణాలు అంటే ఆభరణాలు ఏ విధంగా కావాలంటే కస్టమైజేషన్స్. మెయిన్ థింగ్ ఏంటంటే ఏ ఆభరణాలు కావాలి, ఎలా అలంకరించుకోవాలి అనేది ఆడవారికి చాలా ఇష్టం. ఎందుకంటే అమ్మవారిని ఎంత అలంకరించుకుంటే అమ్మవారి ఆశీస్సు అంత ఉంటుంది. మనకు తోచినట్టుగా ఒక నగ వేస్తాం, రెండు నగలు వేస్తాం, పది నగలు వేస్తాం. ఏదైనా సరే అమ్మవారిని, మహాలక్ష్మి అమ్మవారిని ఎంత చక్కగా అలంకరిస్తే అంత అద్భుతంగా ఉంటుంది. చక్కగా చూడండి, గాజులు, చిన్నగా హస్తాలు, పాదాలు ఇలాగా, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా మనం అలంకరించుకుంటుంటాం అన్నమాట. ఏ రకమైనా సరే మనకి నచ్చట్టుగా అలంకరణ చేసుకోండి. అలాగే ఇది అమ్మవారి గాజులు, చిట్టి గాజులు అలంకరణ కోసం సుబ్రహ్మణ్య స్వామికి అలంకరణ, ఆర్నమెంట్స్ చాలా రకాలు ఉన్నాయండి. నేను మీకు కొద్దిగానే చూపిస్తున్నాను, కానీ చాలా రకాల ఆర్నమెంట్స్ ఉన్నాయి. అది మన సైట్లో చూసుకోవచ్చు. ఇది అష్టోత్తరం స్టాండ్ అండి. చక్కగా మన సిల్వర్ కోటెడ్ ఫ్లవర్స్ కావచ్చు, వెండి పూలు కావచ్చు, బంగారు పూలు కావచ్చు, అమ్మవారిని పెట్టుకుని ఈ ఉన్న హోల్స్లో చక్కగా నూట ఎనిమిది పూలు అలంకరణ చేసి అమ్మవారి ముందు పెడితే ఎంతో చక్కగా ఉంటుంది. ఇటువంటి వెరైటీస్ చాలా ఉన్నాయి. ఈ రకంగా ఒకటి ఉంది, అదేవిధంగా ఈ రకంగా కూడా ఒకటి ఉంది. ఇక్కడ ఇలా ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. ఇలాంటి వెరైటీస్ చాలానే ఉన్నాయి.
అలాగే చాలామందికి నోములు వ్రతాలు ఉన్నప్పుడు పసుపు కుంకాలు వాయనం ఇవ్వడం ఆనవాయితీ కదా. పెళ్ళిళ్ళు కావచ్చు, వ్రతాలు కావచ్చు, నోములు కావచ్చు, ఏదైనా సరే. ఇప్పుడు పసుపు కుంకాలంటే చిన్న చిన్న కాకుండా వెరైటీస్ చాలా వస్తున్నాయి. దాంట్లో ఇదొక వెరైటీ పసుపు కుంకాలు ఆవుతోటి ఉంది. అలాగే చిన్న చిన్న బకెట్ తోటి ఉందన్నమాట. అంటే మనకి చిన్న బా మన పూల తొట్టి అన్న బకెట్ అన్న కదా, అలాగా అలంకరణ డిజైన్స్ ఇవి. ఈ చిన్న చిన్న ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ అండి ఇది. అందరికంటే కూడా మా దగ్గర ప్రైస్ ఓ రూపాయి ఎక్కువ ఉంటుంది, ఓ రూపాయి తక్కువ ఉంటుంది. కానీ క్వాలిటీ మటుకి అష్యూరెన్స్ ఉంటుంది. క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ కావు. అందుకే అంటున్నా పదిహేను సంవత్సరాలుగా ఇప్పటికే మన ఆదరిస్తున్నారంటే because of the quality. ఈ క్వాలిటీలో మేము కాంప్రమైజ్ కాము. ఇవన్నీ డెకరేషన్, ఇదన్నా ఆవు, పికాక్, అన్ని రకాలుగా వెరైటీస్ ఉన్నాయి. నేను ఇన్ని అని చెప్ చెప్పట్లేదు, కొన్ని కొన్ని చూపిస్తున్నాను. మన దగ్గర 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 మూడు వేల ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఈ మూడు వేల ప్రోడక్ట్స్ మన వెబ్సైట్లో చూడొచ్చు. నేను మీకు కొన్నే చూపిస్తాను. కలశాలు కావచ్చు, విగ్రహాలు కావచ్చు, ముఖ్యంగా మువ్వల సింహాసనం. మువ్వల సింహాసనం మీరు ఎక్కడైనా వెతకండి, ఓన్లీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లోనే ఉంటుంది. మువ్వల సింహాసనానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కొంతమంది మువ్వల సింహాసనం వాడతారు, కొంతమంది సింహాసనం వాడతారు. ఈ మువ్వల సింహాసనం అనేది చాలా విశేషమైంది ఇది. అలాగే ఇది మీరు సైట్లో వెతకచ్చు, ఎక్కడ చూసినా సరే మువ్వల సింహాసనం అంటే మన ఈ పూజ స్టోర్ డాట్ ఇనే వస్తుంది. దాంట్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే బనానా స్టాండ్స్, ఇప్పుడు అమ్మవారి పూజ చేసుకోవచ్చు. అదేవిధంగా వినాయక చవితి ఏ పూజ అయినా సరే ఇప్పుడు ఆర్టిఫిషియల్ వస్తున్నాయి. మనకి ఎలా ఉంటుందో కాలక్రమేణా అరటి చెట్టు కొన్ని దొరుకుతుంటే కొన్ని దొరకవు. అలాంటప్పుడు అలంకరణ కోసం ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. ఏనుగులు, ఇవంతా చిన్న చిన్న డిజైన్స్ అండి. కానీ ఇవన్నీ అమ్మవారిని మధ్యలో కూర్చోబెట్టి ఈ అలంకరణ చేస్తే సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మవారి పక్కన వచ్చి కూర్చున్న అంత అనుభూతి కలుగుతుంది. ఇంతటి భాగ్యం అనేది మన అదృష్టం. ఒకప్పుడు మనకి ఇవన్నీ ఏమీ లేవు. పూర్వకాలంలో కూడా అమ్మవారిని పూజించుకునే వాళ్ళం. ఇప్పుడంతా జనరేషన్ మారుతుంది కాబట్టి జనరేషన్ తగ్గట్టుగానే మారుతూ ఉండాలి. కాబట్టి ఈ రకంగా అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి flowers, gold coated flowers, silver coated flowers. అందరూ వెండి పూలు పెట్టుకోలేరు, బంగారు పూలు పెట్టుకోలేరు. కానీ అందరికీ అందుబాటులో ఉండాలి, అందరూ అమ్మవారు పూజ చేసుకోవాలి. అటువంటి వాటికి silver coated, gold coated flowers చక్కగా అమ్మవారిని అష్టోత్తరంతో పూజించుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా పూజా థాలీ సెట్.
ఇప్పుడు మనకు తాళి సెట్ కావాలంటే ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా, మ్యారేజ్లో కావచ్చు, వ్రతం కావచ్చు, ఏదైనా సరే, లేదా మన ఇంట్లో వాడుకోవడానికి పూజా తాళి సెట్స్ చక్కగా మొత్తం అన్నీ పంచపాత్ర ఉద్ధరణ దగ్గర నుంచి పసుపు కుంకుమ వేసుకునే కప్పుల వరకు, కంచం వరకు అన్నీ ఉన్నాయి. ఇది జర్మన్ సిల్వర్, ఇది రంగు పోదండి. ఇది జర్మన్ సిల్వర్లో కాబట్టి అందరికీ తెలిసిన విషయమే. జర్మన్ సిల్వర్ ఇప్పుడు చాలా రకంగా వెండి కంటే కూడా జర్మన్ సిల్వరే ఎక్కువగా సేల్ అవుతుంది. ఇది కూడా అంతే అండి. ఇది మన పూజా తాళి సెట్లో ఒక్కొక్క వెరైటీ అనమాట. ఇది ఇది పూల బాస్కెట్ అనుకోండి, దేనిదైనా అనుకోండి, చక్కగా పూలు పోసుకు పూలు పెట్టుకొని అమ్మవారిని పూజించుకోవచ్చు. ఇది ఇంకా అష్టలక్ష్మి కలసం, ఇది కాపర్ అండి, కానీ సిల్వర్ కోటెడ్. చక్కగా ఈ దాంట్లో కలసం పెట్టుకొని అమ్మవారిని పూజించుకుంటే ఎంత చక్కగా అలంకారంగా ఉంటుంది. ఇటువంటి ఐటమ్స్ మన దగ్గర చాలా ఉన్నాయండి. నేను మీకు కొన్నే చూపిస్తున్నాను సమయాన్ని బట్టి. మనకి ఏ ఐటమ్స్ కావాలన్నా ఆ ఐటమ్స్ ఉండొచ్చు. ముఖ్యంగా కండువాలు, మీరు జరీ కండువా కావచ్చు, లేదా కాటన్ కండువా కావచ్చు, ఏ కండువైనా సరే కస్టమైజేషన్ ఉంటుంది. మీరు వెబ్సైట్లో కానీ లేదా గూగుల్లో కానీ వెతికితే కండువాలు అంటే ముందు మన ఈ పూజ స్టోరీ వస్తుంది. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ మనకి ఇక్కడ ఉన్నాయి, చూస్తున్నాం ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్. అదేవిధంగా కొండపల్లి బొమ్మలు, అదేవిధంగా పంచెలు, కాశీ పంచెలు కావచ్చు, కాటన్ పంచెలు కావచ్చు, బల్క్గా మనకి బల్క్గా ఉంటుంది, ఇండివిజువల్గా కూడా ఉంటుంది. ఎన్ని ఐటమ్స్ కావాలంటే అన్ని ఐటమ్స్ ఉంటుంది. ఇది మా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ, ఇది పదిహేను సంవత్సరాల సంస్థ ఇది. అందుకనే కస్టమైజేషన్, కస్టమర్కి సాటిస్ఫాక్షన్ కోసం మేము ఎప్పుడు తాపత్రయపడతాం, ఏదో ఒకటి కొత్తగా ఇవ్వాలని ప్రయత్నం చేస్తుంటాం. అయితే కొన్ని కొన్ని పాతవే ఉంటాయి, అవి మనం దాని పద్ధతిని మార్చుకోకూడదు. కాబట్టి ఏదైనా పాత పద్ధతులు పాత పద్ధతులే, పాత పద్ధతుల్ని వాడుతూ కొత్తదనాన్ని చూపించాలి. అది మా ప్రత్యేకత. అది మాకు ఉన్న స్టాఫ్ అందరూ చక్కగా మీకు ఎప్పుడు సరే ఏ టైంలో అయినా సరే ఫోన్ చేయొచ్చు, మీకు అందుబాటులో ఉంటారు. అదే Hyderabad తెలంగాణ అయితే మీకు ర్యాపిడ్ వచ్చి పంపించేస్తాం. అదే వేరే స్టేట్స్ కావచ్చు, వేరే సిటీస్ కావచ్చు, within two to three డేస్లో డెలివరీ ఉంటుంది. ప్రయారిటీని బట్టి మీకు డెలివరీ ఉంటుంది. అదేవిధంగా యూఎస్లో అనుకోండి three to four working days, three to four working డేస్లో డెలివరీ చేస్తాం. ఇంకొకటి పూజలు కావచ్చు, నోములు కావచ్చు, వ్రతాలు కావచ్చు, సత్యనారాయణ వ్రతం, వివాహం, గృహప్రవేశం, ఏదైనా సరే పూజా సామాగ్రి దగ్గర నుంచి పురోహితుల దగ్గర నుంచి క్యాటరింగ్ వరకు మొత్తం ఈ పూజ స్టోర్ డాట్ ఇనే మీకు సప్లై చేస్తుంది. పురోహితులు మన వాళ్ళే ఉన్నారు. పూజా సామాగ్రి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. పూల దగ్గర నుంచి, తమలపాకుల దగ్గర నుంచి, గరికె దగ్గర నుంచి పూజా సామాగ్రి వరకు మొత్తం మీ ఇంటికే వస్తాయి. మీరు చేయాల్సిందల్లా పూజలో కూర్చోవడమే, అంతకుమించి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. చక్కగా పూజ చేసుకోవడం ఈ బాధ్యత ఒకటి ఉంటుంది. ఇదివరకు ఒక్కొక్క సామాన్కి మనం పది చోట్ల తిరిగేవాళ్ళం. ఇప్పుడు అంతే, పూలకో చోట, హోమ సామాగ్రి ఒక చోట ఇంకో చోట తిరుగుతున్నాం. కొన్ని చోట్ల ఉండవు, కొబ్బరికాయలు ఒక చోట ఉంటుంది, పువ్వులు ఒక చోట ఉంటుంది. దానికోసం ఒక హాఫ్ డే టైం స్పెండ్ చేయడం, లేదా దానికోసం ఒక రోజు లీవ్ పెట్టడం, ఇటువంటివి ఉంటాయి. మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మా ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ సంప్రదించండి. మీకు కావాల్సిన కస్టమైజేషన్ మీద ఏంటాం, సైట్లో కొన్ని రకాలుగా ఉంటుంది, కస్టమైజేషన్ కొన్ని రకాలుగా ఉంటుంది. అదేవిధంగా వ్యాపార ప్రదేశాలు కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఎవరైనా లక్ష్మీ గణపతి హోమం చేద్దామన్నా, ఏ హోమాలైనా సరే మేమే మా పండితులు వచ్చి హోమం చేసి దాని తగ్గట్టు సామా సామాగ్రి మొత్తం మేమే పంపించడం జరుగుతుంది. ఇదంతా గత పదిహేను సంవత్సరాలుగా చేస్తున్నాం. కానీ ఎప్పుడు మేము ఇలా వీడియో చేసి ఎప్పుడు పెట్టలేదు. ఈ మధ్యకాలంలో అందరూ వీడియోస్ పెడుతున్నారు. సరే మా స్టాఫ్ కూడా గురుగారు మీరు కూడా వీడియో పెట్టండి అన్నారు, నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజులో పబ్లిసిటీ మోర్ ఇంపార్టెంట్ అనిపిస్తుంది. నాకైతే పబ్లిసిటీ అవసరం లేదు, ఎందుకంటే ఆటోమేటిక్గా కస్టమర్స్ ఉన్నారు, వస్తున్నారు. కానీ ఇప్పుడున్న జనరేషన్కి ఒక్కోసారి పబ్లిసిటీ కూడా ఇంపార్టెంట్ ఏమో అనిపిస్తుంది. సరే, అందరి కోరిక మేరకు కూడా ఈ వీడియో చేయడం జరుగుతుంది. One stop for all puja needs, ఇదే మా క్యాప్షన్. మా స్ట్రెంగ్త్ ఏంటంటే మా క్వాలిటీ, our U S P. Compromisation ఉండదు ఎక్కడ. ఎటువంటి కాంప పూజలు కావచ్చు, వ్రతాలు కావచ్చు, ప్రోడక్ట్లు కావచ్చు, కాంప్రమైజేషన్ అనే పదం మా దగ్గర ఉండదు. డిస్కౌంట్లు చాలా తక్కువగా ఉంటాయి మా దగ్గర. అందరూ ఆఫర్లు ఇచ్చిగా మేము ఇవ్వలేము, కానీ ఉన్నంతలో ఉన్నతే ఇవ్వగలం ఆఫర్లు. అది ఎందుకంటే క్వాలిటీకి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు ఆఫర్లు తక్కువగానే ఉంటాయి. మంచి ప్రోడక్ట్ కావాలి. పసుపు ఉంది, పసుపు ఆర్గానిక్ అంటాం, చాలామంది ఆర్గానిక్ అంటారు, ఆర్గానిక్ అంటారు. మేము ఇచ్చే పసుపు ఈటబుల్ కూడా, శుభ్రంగా పసుపు రాసుకోవచ్చు, కాళ్ళకి పూజకు వాడచ్చు, ఇంట్లో తినొచ్చు కూడా. కుంకుమ కూడా అంతే, కుంకుమ చక్కగా పూజకు వాడుకోవచ్చు, మీకు రంగు అంటుకోదు. ఇలాగా క్వాలిటీకే మేము ప్రాధాన్యత ఇస్తాం. గంధం కావచ్చు, విభూది, అలాగే హోమ సామాగ్రికి సంబంధించిన ప్రతి ప్రోడక్ట్ మన దగ్గర ఉంటుందండి. లేదు అన్న ఉండదండి, మనకి ఏది కావాలన్నా అది మేము సప్లై చేయగలం. ఇంకా వినాయక చవితి వస్తే వినాయకులు, మట్టి వినాయకుడు. మేము గత పదిహేను సంవత్సరాలుగా మట్టి వినాయకుడినే ప్రోత్సహిస్తున్నాం. అందరి అందరికీ మట్టి వినాయకుడినే పంపిస్తున్నాం. వినాయక వ్రతం కల్పం వచ్చిందంటే వినాయక వ్రతం బుక్కుతో పాటు ఫ్రీగా ఉంటుంది. అదేవిధంగా పూజా సామాగ్రి జంజం దగ్గర నుంచి జంజాలన్నీ ఉడికినవే ఉంటాయి. మనం వేసుకున్న జంజం కూడా ఉడికినవే ఉంటుంది. మీరు ఎక్కడైనా చూడొచ్చు, మీ సైట్లో ఎక్కడైనా వెతకండి, ఉడికిన జంజం మా దగ్గర మీరు టెస్ట్ కూడా చేసుకోవచ్చు. ఉడికిన జంజమే సప్లై చేస్తాం. గణపతికి సంబంధించిన ప్రతి పూజా సామాగ్రి మన దగ్గర ఉంటుందండి. కిట్టు మీరు ఫోన్ చేస్తే అప్పటికప్పుడు పంపిస్తాం. అదే లోకల్గా సిటీలో ఉన్న వారికైతే పత్రి కూడా పంపించడం జరుగుతుంది. అవుట్ ఆఫ్ స్టేషన్స్ మటుకి పత్రి వరకు పంపించలేం, ఎందుకంటే ఒకసారి పాడవచ్చు, ఇది అవ్వచ్చు, దానికి మనం గ్యారంటీ ఇవ్వలేం కాబట్టి లేట్ అవుతుంది. కాబట్టి సిటీలో ఉన్న వారికి అందరికీ పత్రికతో సహా మనం పంపించగలుగుతాం. అదే బయట వాళ్ళకి పంపించలేం. బల్క్గా వినాయకులు కావాలన్నా మొన్న ఈ మధ్య ఒక ఆరు వందల వినాయకులు యుఎస్కి పంపించాం. మొన్న ఇంకొకరికి వంద, రెండు వందలు అలాగే బల్క్గా కూడా పంపిస్తాం. అందుకని B to B, B to C, B to C కస్టమర్స్కి సింగిల్ వినాయకుడు అన్నా మనం సింగిల్గా పంపిస్తాం. ఏ క్వాలిటీ అంటే ఆ క్వాలిటీ పంపిస్తాం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే షాల్స్ అండి. ఇప్పుడు వినాయక చవితి వస్తుంది. Shawls high quality shawls first point. కండువాలు కావచ్చు, ఈ కండువాలు కావచ్చు, షాల్స్ కావచ్చు, నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. మీరు ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి, ఈ పూజలో ఉండే క్వాలిటీ ప్రైసు ఇంకెక్కడా ఉండదు. ఇందాక మీకు చెప్పినట్టుగానే వీడియోలో క్వాలిటీకి ప్రాధాన్యత ఇస్తాం. బల్క్ మనకి ఎన్ని కావాలి, బల్క్ అంటే బల్క్, ఎన్ని అంటే అన్ని, కాంప్రమైజేషన్ లేదు. ఎన్ని క్వాలిటీ అంటే అన్ని క్వాలిటీ ఇస్తాం, ఎంత క్వాంటిటీ అంటే అంత క్వాంటిటీ ఇస్తాం. అది మా స్పెషాలిటీ. అదేవిధంగా కండువాస్, జరీ కండువాస్, ఇది అన్ని దేవులది. ఇది వచ్చేసి రామ్ పట్టాభిషేకంది. మనకి ప్రతి దేవుడికి సంబంధించిన రామ్ పట్టాభిషేకం కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, సాయిబాబా కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి కావచ్చు, శివుడి గురించి కావచ్చు, అలాగా అన్ని జరీ కండువాసు, అన్ని కాటన్ కండువాసు, అలాగే వెంకటేశ్వర స్వామి షాల్సు, ఇంకా పంచలు. పంచలు అయితే అన్ని వెరైటీస్ ఉన్నాయి. కాశీ పంచలు ఉన్నాయండి, జరీ పంచలు ఉన్నాయి, నారపట్టు ధోతీలు ఉన్నాయి. ముఖ్యంగా ధావలి, ధావలి మీరు చూడండి, మళ్ళీ వెబ్సైట్లో ఎక్కడైనా వెతికినా ధావలి అంటే మన ఈ పూజ స్టోర్ వస్తుంది. Quality number one quality. Quality దగ్గర ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా పబ్లిక్కి ఇవ్వడమే మా లక్ష్యం. ఇంకా చాలా ఉన్నాయండి ఇంకా చెప్పాల్సింది. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి, ఆ ఒత్తులు ఉన్నాయి, అగరబత్తులు ఉన్నాయి, ధూప్ సాంబ్రాణి ఉంది, ఆయిల్ ఉంది, నువ్వుల నూనె ఉంది, అన్నీ ఉన్నాయి. ఇది అది లేదు. మనకి ఏది కావాలన్నా మీ ఎక్కడికి వెళ్ళకుండా మీ ఇంటి వద్దకే వచ్చేదే మా ఈ Pooja store dot in. One stop for all puja needs at your door step. Survey జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.